అన్న వీడియోలు తీసినా కానీ సబ్స్క్రైబర్స్, లైక్స్, వ్యూస్ ఏం రావట్లేదన్న.
అన్న వీడియోలు తీస్తే ఏమొస్తాయి రావట్లే, అట్లే లైక్స్ ఏం వ్యూస్ ఏం రావట్లే అన్న.
ఏం ఉపయోగం అన్న?
ఒరే ఓకే ఓకే, మీరు బాగానే అడిగారు కానీ నేను ఒక చిన్నది అడిగితే చెప్పండి రా.
ఆ చెప్పు.
ఆ ఓకే అన్న.
మొన్న మీ స్కూల్లోని రన్నింగ్ రేస్ జరిగింది కదా
ఉమ్,
ఆ అవునన్నా.
ఫస్ట్ శనివారం.
అవునన్నా. ఆ
ఉమ్.
ఆ శనివారం మీ స్కూల్లో ఎవడు వచ్చాడు ఫస్ట్ రన్నింగ్ రేస్ లో?
మా మా ఫ్రెండ్ వచ్చాడు వచ్చాడు.
మా ఫ్రెండ్ ఎవరు వచ్చాడు?
మీ ఫ్రెండ్ వచ్చాడా?
ఆ
మరి నిన్న కాకుండా శనివారం జరిగింది కదా రన్నింగ్ రేస్ లో, అందులో ఫస్ట్ ఎవడు వచ్చాడురా?
నేను నేను వచ్చాను.
లోకేష్ వచ్చాడు.
నువ్వు వచ్చావు కదా.
ఆ
మరి అప్పుడు రన్నింగ్ రేస్ లో ఫస్ట్ రాలేదని ఇప్పుడు ఫస్ట్ వచ్చానని అప్పుడు నుండి ఇప్పుడు దాకా కూర్చున్నావు అనుకో, నీకు ఫస్ట్ ప్రైజ్ రాదు కదా.
ఆ, రాదు.
యూట్యూబ్ లోనే అంతే, ఎంతో మంది మనకన్నా ముందు స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు లెగుతున్నారు.
ఉమ్,
ఆ అవునన్నా.
ఇప్పుడు మనం లెగుతులేదు, మనం కూడా ట్రై చేస్తే లెగుతామేమో
ఆ లెగుస్తామన్నా, మనం అనుకుంటే లెగుస్తాం.
అవునన్నా వస్తామన్నా.
అనుకుంటే లేస్తామా లేదా?
ఆ
అలాగని వీడియోలు పెడదాం అనేస్తామండి,
నెక్స్ట్
పెడదాం మనం, చేద్దాం
పెడదామా?
పెడదామన్నా. ఆ, పేరు చేద్దాం.
చేద్దాం.
మరి మనం గల్లీ కింగ్స్ అని పెట్టుకున్నాం కదా, టీసీ గల్లీ కింగ్స్ అని, దానికి ఒక న్యాయం చేద్దాం.
ఆ ఆ
ఆ, ఓకే అన్న.
ఇవాళ నుండి వీడియో కంటిన్యూ చేద్దాం one week.
Okay,
ఆ ఆ
Okay bye, అందరికి బాయ్ చెప్పు ఫ్రెండ్స్ అందరికి.
bye friends, bye friends.
Bye guys.
మన ఛానల్ పేరు కూడా చెప్పండి మరి.
Tea subscribe to Chill Kings.
T G T G.